అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you sir.
Dosakayalapalli గ్రామంలో ఘనంగా సొసైటీ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకరణ హాజరైన బొడ్డు వెంకటరమణ చౌదరి. కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో మార్ని రాము ఆధ్వర్యంలో గురువారం ఉదయం 11 గంటలకు రైతు ప్రాథమిక వ్యవసాయ సహకార సమితి సంఘం ప్రెసిడెంట్గా సూదిన గంగాధర్, అలాగే డైరెక్టర్లు కర్రి రాజు, గల్లా శ్రీను ప్రమాణ స్వీకరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రుణా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి పాల్గొని నూతన అధ్యక్షులకు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. సొసైటీ సంబంధిత అధికారులు, ప్రెసిడెంట్, డైరెక్టర్లచే రిజిస్టర్ సంతకాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ సొసైటీ ద్వారా రైతులు రుణాలు తీసుకుని వ్యవసాయంలో పెట్టుబడులు పెట్టి అధిక రాబడి చేపట్టి వ్యవసాయంలో రాణించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సమితి సంఘం ప్రెసిడెంట్, డైరెక్టర్లు మరింత సొసైటీకి అభివృద్ధిలో నడిపి లాభాల బాటలో ముందుకు తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేశారు. సొసైటీ ప్రెసిడెంట్ మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధి చెందడానికి, రైతులకు మరింత సేవలు చేయడానికి ఎప్పుడూ ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, గ్రామ ప్రజలు, రైతులు, కూటమి నాయకులు, సొసైటీ అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేదికపై ఉన్న పెద్దలకి, అలాగే వేదిక ముందున్న సొసైటీ సభ్యులకి, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటికే బహుశా కంటే కేశవరావు చాలా వరకు చెప్పేసి ఉంటారు అన్ని విషయాలు కూడా. అంటే సీనియర్లు ఆయన ఈ సొసైటీ విషయంలో, ముఖ్యంగా ఈ వ్యవసాయ సంఘాల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అయితే మనం రైతాంగం ఎక్కువగా గ్రామంలో మన పంచాయతీ కన్నా కూడా సొసైటీల పైన ఎక్కువ ఆధారపడి ఉంటాం. అంటే రుణాలు తీసుకునే క్రమంలో కానివ్వండి, అలాగే మనకి ఫర్టిలైజర్లు కానీ ఇవన్నీ కూడా రైతులకు ఇచ్చే కార్యక్రమాల్లో కానివ్వండి, అలాగే ఈ మధ్యన ఈ ఆర్బీకేల ద్వారా మనం ఏదైతే ఈ పంటను తీసుకునే ప్రక్రియలో కూడా సొసైటీలో యొక్క భాగం కొంత ఉంటుంది. సో ముఖ్యంగా మన రైతాంగానికి పూర్తి స్థాయిలో మనకి దోహదపడే ఒక వ్యవస్థగా ఈ సొసైటీని మనం పరిగణించాలి. అయితే ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఎక్కడైతే అధికారులు బాగా పనిచేస్తారో, కొంచెం నిజాయితీ పరులు ఉంటున్నారో ఆయా సొసైటీల పనితీరు కూడా బాగుంటుంది. కానీ ఎక్కడెక్కడైతే కొంత నిర్లక్ష్యం వహిస్తున్నారో అధికారులు, లేదా అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కానీ లేకపోతే ఆ సభ్య కమిటీ మెంబర్లు కానీ కొంచెం అవకతవకలకు పాల్పడుతుంటే మాత్రం ఆ సొసైటీలు పూర్తిగా దెబ్బతినే పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి రైతులంతా కూడా అప్రమత్తంగా ఉండి, అంటే వేరే సొసైటీల్లో కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నా, మీరు చెల్లించిన అప్పు తిరిగి చెల్లించిన ఈ రసీదు ఇచ్చేటప్పుడు కొన్ని అవకతవకలు కొన్ని గ్రామాల్లో చూసాం, కొన్ని సొసైటీల్లో. అంటే మనకేమో ఒక రిసీప్ట్ ఇస్తారు, కానీ అక్కడ బుక్స్లో వారు జమ చేయరు. ఇటువంటి కొన్ని దాదాపు ఒక సొసైటీలో అయితే 1,60,00,000, మరొక సొసైటీలో 4 కోట్లు, ఒక సొసైటీలో కోటి రూపాయలు, ఇటువంటివి చూస్తున్నాం. కాబట్టి అధికారులు, అలాగే ఇక్కడ ఎన్నికైనటువంటి ఇప్పుడు ఎంపిక చేసినటువంటి మెంబర్లు కానివ్వండి, చైర్మన్ గారు కానివ్వండి, అదేవిధంగా రైతులు కూడా ముఖ్యంగా మీ మీ అకౌంట్లలో మీరు రుణం కనుక తీసుకున్నట్టయితే ఎంత ఉంది అప్పుడప్పుడు మీరు కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది. అదేవిధంగా ఎప్పుడన్నా మనకి ఈ యూరియా కానీ లేకపోతే డిఏపి కానీ ఇచ్చినప్పుడు కూడా మీరు అందరికీ కొంచెం రైతులకి సరిగ్గా మెసేజ్ ఇవ్వడం, వారికి తెలియజేయడం అన్నీ కూడా జాగ్రత్తగా చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రైతులు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే రైతులు దీంట్లో కూడా కొంచెం మీరు కూడా కొంచెం సమయం కేటాయించి ఏం జరుగుతుంది ఏంటనేది అవగాహన మీరు కూడా పెంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Please subscribe our channel AP Power News.